Hello hi friends, అందరికీ నమస్కారం. సామాన్యులకు అదిరిపోయే శుభవార్త. మరో 24 గంటల్లో ప్రతి ఒక్కరి అకౌంట్లో 10,000. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పబోయే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. గత 3-4 రోజులు రెండు Telugu రాష్ట్రాలను వర్షాలు కుమ్మేశాయి. భారీ వర్షాలకు ఏపీ, తెలంగాణ ప్రజలు తల్లడిల్లిపోయారు. పలు చోట్ల ఇళ్లలోకి భారీగా వరద నీరు చేరడంతో దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. ఈ నేపథ్యంలో ప్రజలను ఆదుకునేందుకు ప్రభుత్వ యంత్రాంగాలు చెమటోడుస్తున్నాయి. భారీ వర్షాలతో తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాలు అతలాకుతలమయ్యాయి. మరీ ముఖ్యంగా ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలో వరద ముంచెత్తింది. పలు గ్రామాలు నీట మునిగాయి. రైతులకు పంట నష్టంతో పాటు సామాన్యులు ఇల్లు, ఇళ్లలో సామగ్రి కోల్పోయి నిరాశ్రులయ్యారు. పలు గ్రామాల్లో వరద బాధితులు కట్టుబట్టలతో రోడ్డున పడ్డ పరిస్థితులు చూస్తున్నాం. ఈ నేపథ్యంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన సీఎం రేవంత్ తమ ప్రభుత్వం వరద బాధితులకు అండగా నిలుస్తుందని హామీ ఇచ్చారు. ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ధైర్యం చెప్పారు.
వరదల కారణంగా ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు
5 లక్షలు, పాడి పశువులు చనిపోతే 50,000, మేకలు చనిపోతే 5,000 ప్రభుత్వం సాయం అందిస్తుందని సీఎం తెలిపారు.
గొర్రెలు.
అదేవిధంగా పంట నష్టపోయిన రైతులను గుర్తించి ఎకరాకు 10,000 పరిహారం అందజేస్తామని హామీ ఇచ్చారు. వరద బాధితులకు కూడా 10,000 చొప్పున ఆర్థిక సాయం అందించనున్నట్లు సీఎం రేవంత్ తెలిపారు. ఈ నేపథ్యంలోనే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. రేపటి నుంచి ఖమ్మం వరద బాధితుల ఖాతాల్లో 10,000 నగదు జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఒక్క ఖమ్మం జిల్లాలోనే 7,000కు పైగా ఇండ్లు వరదల్లో పూర్తిగా మునిగిపోయాయని మంత్రి అన్నారు. ఇప్పుడిప్పుడే ఖమ్మం పట్టణం వరద ముంపు నుంచి కోలుకుంటుందని, వరద ప్రభావిత ప్రాంతాల్లో పేరుకుపోయిన బురద తొలగించేందుకు పారిశుద్ధ్య కార్మికులను, ట్రాక్టర్లను ప్రత్యేకంగా నియమించామని తెలిపారు. వారంతా కూడా నిర్విరామంగా శ్రమిస్తున్నారని అన్నారు. అదేవిధంగా ఇళ్లు పూర్తిగా దెబ్బతిన్న వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు మంజూరు చేస్తామని తుమ్మల హామీ ఇచ్చారు. గత 100 ఏళ్లలో ఇలాంటి వరదలు ఎప్పుడూ చూడలేదని, వ్యాధులు వ్యాపించకుండా ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలోని బృందాలు రంగంలోకి దిగాయని, ఆ బృందాలు ఇంటింటి సర్వే చేస్తున్నాయని తుమ్మల పేర్కొన్నారు. Subscribe for more videos. Thanks for watching friends.